Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ చెకోడీలండి. దీన్ని చేయడం ఇంత ఈజీయా అనేటట్టయితే చేస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి మైదా పిండి వేసుకుంటున్నాను. నేను చూపిస్తున్న విధంగా మైదా పిండిని తీసుకోవాలండి. ఇలా నొక్కి పెట్టి తీసుకుందాం. ఇలా ఒక కప్పు నిండా నొక్కి పెట్టిన మైదా పిండి అయితే తీసేసుకుందాం. చూసారా, ఇలా బాగా నొక్కి పెట్టి తీసుకుందాం ఒక కప్పు మైదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులోనే ఒక కప్పు నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు పోసుకుని అందులోనే రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను వామ్ అండి, వామ్ వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను నువ్వుపప్పు, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకుని వాటర్ని బాగా మరగనిద్దాం. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా మెజర్ చేసి పెట్టుకున్నాం కదా మైదా, ఆ మైదాని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకుని ఎక్కడా ఉండలేకుండా కలుపుకుంటూ ఉండండి. స్టవ్ ఆఫ్ చేసి కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకోండి. వేడి వేడి నీళ్లు కాబట్టి మన మైదా త్వరగానే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ మేయించి తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇలా మిక్స్ చేసుకుందాము గరిటతోనే. కొద్దిగా వేడి చల్లారేదాకా ఇలా గరిటతో కలుపుకుందామండి. వేడి కొద్దిగా తగ్గిన తర్వాత మనం చేత్తో అయితే మిక్స్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇప్పుడు కొద్దిగానే వేడిగా ఉందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకున్నాను. చెయ్యి అందులో ముంచుకుని ఆ తడి చేత్తోనే ఈ పిండిని బాగా మెత్తగా కలుపుకుందామండి. ఒక ఉండ కింద ఫామ్ అయిపోవాలి మనకైతేని. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇలా తడి చేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకుందాం. చూసారా, మొత్తం ఒక ఉండ కింద ఫామ్ అయిపోయింది కదా. చాలా ఈజీ అండి, నిజంగానే చాలా చాలా ఈజీ. మనకి ఇది చాలా టైం టేకెన్ ప్రాసెస్ అనుకుంటాం కానీ ఇదంతా కొంచెం ఈజీయే. చూసారా, ఉండ అయితే ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మనం జంతికలు చేసుకుంటాం కదా, జంతికలు గొట్టాన్ని అయితే తీసుకుందాం. ఇలా 4 బెజ్జాలు ఉన్నది అయితే తీసుకున్నానండి నేను. దాంట్లోనే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. అప్పుడు మనం జంతికలు వేస్తున్నప్పుడు చాలా ఈజీగా అందులోంచి వచ్చేస్తూ ఉంటుంది మన పిండి అయితే. చూసారా, ఇలా వేసుకుందాం. ఇప్పుడు మన పిండి ఉంది కదా, ఆ పిండిని ఒకసారి కలుపుకుని మన జంతికల గొట్టంలో అయితే వేసేసుకుందాం.
దానిపైన కూడా కొద్దిగా స్పేస్ ఉండేలా పెట్టుకోండి, లేకపోతే బయటికి వచ్చేస్తూ ఉంటుంది పిండి అయితేని. చూడండి, ఇలాగా ఖాళీ ఉండాలి కొద్దిగా. ఇప్పుడు మనం జంతికలు వేసుకుంటాం కదా, అదే విధంగా మన చెకోడీలు పిండిని అయితే ఇలా వేసేసుకుందాం జంతికల కింద పొడవుగా. చూసారా ఎలా వచ్చినాయో? మొత్తం మన పిండినంతా కూడా ఇలాగే చేసేసుకుందామండి. మన చెకోడీలు చాలా ఈజీగా అయిపోతాయి. చూసారా? చూడండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చెకోడీలు చేయాలంటే చాలా ఈజీగా ఉంటుంది మన పని అయితేని. చూసారా, ఇలా మనకి చెకోడీలు చేసేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారండి ఇలాంటి చిన్న చిన్న పనులు. మనం చేసే వంటలో పిల్లల్ని కొంచెం పార్ట్నర్స్ కింద చేసుకున్నామంటే వాళ్ళు దాన్ని ఇష్టంగా తింటారండి ఎప్పుడూ కూడాని. చూసారా, మన చెకోడీలు అయితే రెడీ అయిపోతున్నాయి. నేను చూపిస్తున్న విధంగా చేయండి. సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు, స్నాక్స్ స్నాక్స్ అంటారు. ఇలా ఒకసారి చేసుకున్నామంటే పిల్లలు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు, మనం కూడా ఈజీగా చేసేయచ్చు. అయ్యయ్యో నా దగ్గర జంతికలు గొట్టం లేదే అని అనుకునే వాళ్ళు ఇలా చేత్తో చేసుకోండి. దీనికంటా నాకు ఫస్ట్ ప్రాసెసే చాలా ఈజీగా అనిపించింది. నేనైతే ఆ ప్రాసెస్లోనే చేస్తాను ఎప్పుడు కూడాని. చూసారా, ఇలా అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. రెండు కూడా పూర్తి చేసేసాను నేను, సగం అవి సగం ఇవి కండి. చూడండి, మన చేత్తో చేసినవి ఇలా ఉంటే జంతికలు గొట్టంతో చేసినవి ఇలా ఉన్నాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుందాం అండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే మనం ఇందులో మన చెకోడీలు అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చెప్పేసి చిన్న పిండి ముద్ద అయితే వేసాను. చూడండి, బాగానే వేగిపోయింది. సో ఆయిల్ వేడివేడిగా ఉంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మన చెకోడీలని ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్లో వేసిన వెంటనే ఎప్పుడూ కదపొద్దండి, ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. 2 నిమిషాల తర్వాత మనం గరిటె పెట్టి కలిపితే చెకోడీలు విరగడం అంటూ ఉండదు. చెకోడీలే కాదండి, ఏ ఐటమ్ అయినా డీప్ ఫ్రైడ్ ఐటము ఆయిల్లో వేసిన వెంటనే ఎప్పుడూ కదపొద్దు. 2 నిమిషాలు అలా వదిలేసి అప్పుడు కదపండి, వాటి షేప్ అయితే పాడవదు. చూడండి, మన చెకోడీలు ఇలా ఉన్నాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుందాము. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద చేయండి. లాస్ట్లో మాత్రం హై ఫ్లేమ్ పెట్టుకోవచ్చు, లేకపోతే పైన ఏమో కరకరలాడుతూ లోపలేమో మెత్తగా ఉంటాయి. లాస్ట్ 1 మినిట్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి వేపుకుందామండి. వేపేసుకుని అవి బాగా క్రిస్పీగా వేగిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి 15 రోజుల పైనే ఉంటాయండి చెకోడీలు అయితేని. చాలా సింపుల్గా, ఈజీగా, క్రిస్పీగా మన చెకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.